హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మా విలేజ్లో పిల్లలకైతే నేను ఈ రోజు వంట చేసి పెడుతున్నానండి. వరండాకి ఈ రోజు అయితే వండట్లేదండి, ఇంటి లోపల వండుతున్నాను. ఎందుకంటే గాలి కూడా బాగా వేస్తుంది, తర్వాత వచ్చి వర్షం పడడం ఆగడం అవుతుంది. అందుకే నేనైతే ఇంటి లోపల వండుతున్నాను. ఎందుకు ఏమిటి అన్నది అయితే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. వంట చేస్తాను కాబట్టి పిల్లలకైతే వడ్డించేస్తాను, పదండి.
పొంగిన ఆనందం, కాలంతో పరిహాసం చేసిన స్నేహం, పొత్తులు దాటి హద్దులు దాటి జగములు దాటి యుగములు దాటి చెయ్యందించమంది ఒక పాశం, రుణపాశం, వీధి విలాసం. చెయ్యందించమంది ఒక పాశం, రుణపాశం, వీధి విలాసం.
సో ఇంత మంచి ఫుడ్ని ఎవరు డొనేట్ చేశారంటే సత్యనారాయణ గారు వర్ధంతి సందర్భంగా ఆశా గారు ప్రసాద్ గారు అయితే ఇంత మంచి ఫుడ్ని డొనేట్ చేశారు. చాలా చాలా thank you so much Prasad గారు, ఆశా గారు. మా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడి దీవెనలు ఉండాలని మా మనస్ఫూర్తి కోరుచున్నాను. Thank you so much Prasad గారు, ఆశా గారు.
ఇచ్చే అన్నయ్య.